ఐపీఎల్ మెగా వేలం డిసెంబర్లో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వేలానికి సంబంధించి రిటెన్షన్ రూల్స్ ను బీసీసీఐ త్వరలోనే అధికారికంగా ప్రకటించనుండగా ఫ్రాంచైజీలు మాత్రం తమ తమ వ్యూహాల్లో బిజీగా ఉన్నాయి. రిటెన్షన్ కు నలుగురికి మించి అవకాశం ఉండదన్న వార్తల నేపథ్యంలో వేలంలో కొనుగోలు చేసే ప్లేయర్స్ పై ఫోకస్ పెంచాయి. ఈసారి మెగా వేలంలో వికెట్ కీపర్లపై కాసుల వర్షం కురవడం ఖాయంగా కనిపిస్తోంది. ఆ జాబితాలో ఢిల్లీ కెప్టెన్ రిషబ్ పంత్ పేరే గట్టిగా వినిపిస్తోంది. నిజానికి ఢిల్లీ ఫ్రాంచైజ్ పంత్ను రిలీజ్ చేసే అవకాశాలు కనిపించడం లేదు. ఒకవేళ చివరి నిమిషంలో ఏదైనా మార్పులు జరిగితే మాత్రం పంత్ వేలంలోకి ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ ఉంది. అదే జరిగితే ఈ యువ వికెట్ కీపర్ భారీ ధర పలకడం ఖాయం. ధోని స్థానాన్ని భర్తీ చేసే సత్తా ఉన్న ప్లేయర్గా ప్రశంసలు అందుకుంటున్న పంత్ కోసం ఫ్రాంచైజీలు గట్టిగా ప్రయత్నించే ఛాన్స్ ఉంది. అలాగే మరో యువ వికెట్ కీపర్ ధ్రువ్ జురెల్ కూడా భారీ ధరకు అమ్ముడయ్యే అవకాశాలు ఉన్నాయి. జాతీయ జట్టుకు ఎక్కువ ఆడకున్నా దేశవాళీ క్రికెట్లో దుమ్మురేపుతున్నాడు. కీపింగ్ స్కిల్స్ తోనే కాదు, బ్యాటింగ్ లోనూ ఆకట్టుకుంటున్న జురెల్ కోసం ఫ్రాంచైజీలు పోటీ పడతాయని అంచనా వేస్తున్నారు. ఇక పంజాబ్ కింగ్స్ కు ప్రాతినిధ్యం వహిస్తున్న జితేష్ శర్మకు పవర్ హిట్టర్ గా పేరుంది. గత సీజన్లో జితేష్ కొన్ని మెరుపు ఇన్నింగ్స్లు కూడా ఆడాడు. కీపింగ్ స్కిల్స్ లోనూ అదరగొడుతున్న ఈ యువ వికెట్ కీపర్ కోసం పంజాబ్ తో పాటు మరికొన్ని ఫ్రాంచైజీలు గట్టిగానే పోటీ పడతాయని చెబుతున్నారు.